SS9 న్యూస్కు స్వాగతం. వర్ని మహిళా డిగ్రీ కాలేజీపై ఎమ్మెల్యే పోచారం నిర్లక్ష్యం విడనాడాలి. బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి వర్ని మండల కేంద్రంలో మహిళా డిగ్రీ కాలేజ్ ప్రారంభించి భవనం నిర్మించడం మర్చిపోయారని సిపిఎం పార్టీ నిజామాబాద్ జిల్లా కార్యదర్శి ఏ రమేష్ బాబు విమర్శించారు. బుధవారం వర్ని మండల కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కోటయ్య క్యాంపులో డబుల్ బెడ్రూమ్లు ఇండ్లు నిర్మించి ఏళ్లు గడుస్తున్నప్పటికీ అధికారులు నిరుపేదలకు ఎందుకు పంపిణీ చేయడం లేదని ఆయన ప్రశ్నించారు. బోధన్ నుండి బీదర్ వరకు రైల్వే లైన్ ఏర్పాటులో ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డితో పాటు ఎంపీ సురేష్ షెట్కర్, బీజేపీ నాయకులు కేంద్రం ప్రభుత్వంపై ఎందుకు పోరాటం చేయలేదని ఆయన మండిపడ్డారు. జిల్లాలో రైతులు ఎరువుల కొరతతో ఇబ్బంది పడుతున్నారని, ప్రభుత్వం ఎరువుల కొరత తీర్చాలని ఆయన డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు మహాలక్ష్మి పథకం ద్వారా 2500 రూపాయలు ఎప్పుడు ఇస్తారని ఆయన ప్రశ్నించారు. పెన్షన్లు పెంచుతామని ఇచ్చిన హామీలు మర్చిపోయారన్నారు. ఈ సమస్యల అన్నింటిపైన సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రజా పోరాటాలు నిర్వహిస్తామని ఈ సమావేశంలో తీర్మానించడం జరిగింది.
నియోజకవర్గం నుంచి ఎన్నికైనటువంటి మన మాజీ శాసన సభాపతి పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఈ ప్రాంతంలో ప్రధానంగా వర్ని మండల కేంద్రంలో ఉన్నటువంటి కోటయ్య క్యాంపులో డబల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మించి అనేక రోజులు అవుతా ఉన్నాయి. ఈరోజు నిరుపయోగంగా మారినటువంటి పరిస్థితి ఉన్నది. వాటిని అర్హులైనటువంటి నిరుపేదలకి వెంటనే పంపిణీ చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా వర్నిలో మహిళా డిగ్రీ కాలేజీని ప్రారంభించారు, కానీ దానికి బిల్డింగ్ లేదు, దానికి సౌకర్యం లేదు. ఈరోజు అడ్మిషన్స్ లేకుండా ఎక్కడో ఒక దగ్గర చదివించేటువంటి పరిస్థితి వచ్చింది. ఈ ప్రాంతంలో మహిళా డిగ్రీ కాలేజీ ఏర్పాటు చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ఆడపిల్లలకి చదువుకోవటం సులభమవుతుంది. కాబట్టి వెంటనే మహిళా డిగ్రీ కాలేజీ భవనాన్ని నిర్మించి ప్రారంభించాలనేటువంటిది కోరుతా ఉన్నాం. అట్లాగే Bodhan to Bidar railway line కోసం అనేక సంవత్సరాలుగా డిమాండ్ ఉన్నది. దాని ఏర్పాటు కోసం ప్రభుత్వం నిధులు కేటాయించేటట్టు ఈ ప్రాంతం నుంచి ఎన్నికైనటువంటి పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా బీజేపీ నాయకులు చర్యలు తీసుకొని వెంటనే నిధుల్ని కేటాయించాలని కోరుతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు, ఈరోజు పెన్షన్లని 4,000 రూపాయలకి 6,000 రూపాయలకు పెంచుతామన్నారు. వాటిని ఇంతవరకు ముందు పోయినటువంటి పరిస్థితి లేదు. కౌలు రైతులకు సంవత్సరానికి 12,000 ఇస్తామన్నారు, వాటి గురించి మాట్లాడతలేరు. ఈరోజు ఎరువుల కొరతతోటి రైతులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎరువుల కొరతని నివారించాలనేటువంటిది. అట్లాగే మహిళలకి నెలకు 2,500 రూపాయలు భృతి ఇస్తామన్నారు, వాటికి నిధులు కేటాయించాలనేటువంటిది కోరుతా ఉన్నాం. రాబోయే కాలంలో ప్రభుత్వం వీటి మీద చర్యలు తీసుకోకపోతే సిపిఎం పార్టీగా ఈ సమస్యలపైన పోరాటం చేయాలని ఈరోజు వర్ని మండల కేంద్రంలో జరిగినటువంటి ముఖ్య కార్యకర్తల సమావేశంలో నిర్ణయించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో వర్ని మండల కార్యదర్శి నన్నాసాహెబ్, నాయకులు గంగాధర్, లక్ష్మణ్, రాములు, నాగనాథ్, శంకర్, మారయ్య, హనుమన్లు తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గం నుంచి ఎన్నికైనటువంటి మాజీ శాసన సభాపతి పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో ప్రధానంగా వర్ని మండల కేంద్రంలో ఉన్నటువంటి కోటయ్య క్యాంపులో Double bedroom.